Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఏ నియోజకవర్గం గురించి అన్నా గెలుపోటముల గురించి చర్చించాలంటే నెల్లూరు రూరల్ ఒకటి. ఎందుకంటే ఇక్కడ 2 సార్లు 2014, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది. అయితే 2024లో ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరేస్తానంటూ ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 2014, 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాడు. అయితే ఇక్కడ 2024లో టీడీపీలోకి వెళ్ళాడు. టీడీపీలోకి వెళ్ళడమే కాకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో 151 సీట్లు వస్తాయి అని ఈయన దాదాపు 150 సీట్లకు పైగా వస్తాయని చెప్పాడు. మరి ఇదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 160 సీట్లకు పైగా జగన్మోహన్ రెడ్డి గారికి రావు, టీడీపీకి 160 సీట్లు వస్తాయని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. మరి ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్లో గెలుపోవడం ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి చూసుకున్నట్లయితే 2009 ఇక్కడ నియోజకవర్గం ఏర్పడింది. 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆనం వివేకానంద రెడ్డి పోటీ చేసి గెలుపొందారు ఆనం వెంకటరమణ రెడ్డి పైన. అయితే ఇక్కడ మెజార్టీ 3131 సాధించారు. అయితే ఇక్కడ 2014లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 79,103 ఓట్లు వస్తే ఇక్కడ సురేష్ రెడ్డికి 53,450 ఓట్లు వచ్చాయి. అంటే దాదాపు 25,653 ఓట్లతో గెలిచారు. అయితే ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 85,000 ఓట్లతో 2019 ఎన్నికల్లో 85,000 ఓట్లు, 85,724 ఓట్లు సాధిస్తే, అంటే గతంలో 2014లో కంటే ఎక్కువ ఓట్లు సాధించాడు. అదే ఇక్కడ అబ్దుల్ అజీజ్ గారు 64,948 ఓట్లు సాధించారు. అంటే ఇక్కడ మెజార్టీ వచ్చి 22,776 ఓట్లు. అంటే 2019లో 2014లో కంటే ఎక్కువ ఓట్లు వచ్చినప్పటికీ ఇక్కడ మెజార్టీ అయితే ఇక్కడ తగ్గింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి 3,000 మెజార్టీ తగ్గింది. ఇదే నేపథ్యంలో 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా ఎవరైతే పార్టీని కాదని ఫిరాయించి వేరే పార్టీలోకి వెళ్ళారో ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో అప్పుడు ఓటేయకుండా కొంతమంది నలుగురు ఎమ్మెల్యేలు తమ సొంత పార్టీని కాదని టీడీపీకి ఓటేసిన ఆరోపణల నేపథ్యంలో పార్టీ సస్పెండ్ చేసింది. ఆ ఆరోపణలు చేసిన వాళ్ళు ఒకటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఒకటి, రెండు ఆనం వెంకటరమణారెడ్డి రెండు, అయితే ఇంకొకరు వచ్చి ఉండవల్లి శ్రీదేవి, మూడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వీళ్ళు నలుగురు పైన అనర్హత వేటు వేసింది. అయితే వీళ్ళు నలుగురిలో ఇద్దరు మాత్రమే టికెట్లు తెచ్చుకోగలిగారు. ఆ ఇద్దరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒకరు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు అని తీసినా అంటే దాదాపు 2 లక్షలకు పైచిలకు ఇక్కడ ఓట్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున రూరల్ ఓటింగ్ ఉండడంతో వైఎస్ఆర్సీపీకి బాగా కలిసి వస్తుందని ఇక్కడ బాగా వినిపిస్తుంది. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గతంలో గడప గడపకి ఎలాగైతే వెళ్ళగలిగాడో, ఎప్పుడైతే పార్టీ మారాడో, పార్టీ మారిన తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గడప గడపకి వెళ్ళి ఆ ప్రచారం చేయలేకపోయాడు. అక్కడ వాళ్ళ మంచి చెడులు కూడా తెలుసుకోలేకపోయాడు విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున అక్కడ గనక గడప గడపకి వెళ్ళి గనక ప్రచారం చేసింటే గనక వాళ్ళు నిలదీస్తారని ఒక భయంతో అక్కడ వెళ్ళలేదని ప్రచారం చేస్తున్నారు. మరి ఇక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి 2019 ఎన్నికల్లో ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. ఈయన ఎంపీ పదవి నుంచి ఎమ్మెల్యే పదవికి వచ్చారు. మరి ఎమ్మెల్యే పదవి అంటే ఇక్కడ ఈయన స్థానికంగా బాగా పట్టుంది. అంటే ఇక్కడ నెల్లూరు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి స్థానిక నాయకులు బాగా పట్టుంది. ఈవెన్ టీడీపీ నాయకులతో కూడా బాగా సత్సంబంధాలు ఉన్న నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున జెండా ఎగరవేస్తాను అంటుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా నేను జెండా ఎగరవేస్తాను, నేను జెండా ఎగరవేయడమే కాదు టీడీపీ పార్టీ 160 సీట్లకు పైగా ఖచ్చితంగా గెలుస్తుంది అంటున్నాడు. మరి ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గం గురించి అందరూ చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఏదైతే ఎన్నికల పోలింగ్ అయినా జరిగిన వెంటనే ఏ ఒక్క టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రెస్ మీట్ పెట్టిన సందర్భాలు లేవు. అయితే ఎన్నికలు అయిపోయిన నేపథ్యంలో ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు, ఖచ్చితంగా టీడీపీకి 160 సీట్లకు పైగా రాబోతున్నాయి, వైఎస్ఆర్సీపీ కేవలం 15 సీట్లు మాత్రమే రాబోతున్నాయి అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈయనకి స్థానికంగా రామలక్ష్మణులు అని చెప్పుకునే అనిల్ కుమార్ యాదవ్ గారు నెల్లూరు సిటీ నుంచి 2014-19లో పోటీ చేసి గెలుపొందారు. అయితే 2019లో గెలుపొందారు, సారీ 2019లో గెలుపొందారు. మరి ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ కూడా పోటీలో లేరు. ఇది కూడా కలిసి వచ్చే అంశం అని బాగా చర్చించుకుంటున్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి. అయితే నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేయకపోయినప్పటి నుంచి నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో క్రియాశీలకంగా పనిచేసి వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం పనిచేశారు. ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డి ఎప్పుడైతే మా పార్టీ మారారో ఆ రోజు నుంచి శ్రీధర్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. మనం చేసే తప్పన్నా, మనం కార్పొరేటర్లుగా గెలిచిన మనకు రాజకీయ భిక్ష పెట్టి ఎమ్మెల్యేలు చేసిన స్థాయి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంటుంది. మరి అట్లాంటి వ్యక్తిని మనం కాదని ఈ రోజు పార్టీకి దూరంగా జరగడం చాలా తప్పన్నా, తప్పు తెలుసుకున్న పార్టీలో మెలుగన్నా అని చెప్పి అనిల్ కుమార్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. అయినా ఆ మాటలో లెక్క చేయకుండా ఆయన టీడీపీ ఒత్తాసు పలుకుతూ టీడీపీకి ప్రచారం చేస్తూ వచ్చాడు. మరి ఏదేమైనప్పటికీ ఇప్పుడు అభ్యర్థులుగా పోటీ చేసిన నేపథ్యంలో గెలుపోటములు ఎలా ఉండబోతున్నాయంటే నెల్లూరు రూరల్లో పెద్ద మొత్తంగా నెల్లూరు రూరల్లో పెద్ద మొత్తంగా పల్లెలు ఎక్కువగా ఉండడంతో పల్లె ఓటింగ్ వైఎస్ఆర్సీపీకి బాగా కలిసి వస్తుందని ఒక ప్రచారం. అదేవిధంగా ఎక్కడైతే కొంతవరకు నెల్లూరు రూరల్కి ఆనుకొని ఉన్న సిటీ ప్రాంతం ఏదైతే ఉందో ఆ సిటీ ప్రాంతంలో టీడీపీకి అనుకూలంగా పడ్డాయని కొంత ప్రచారం. అదేవిధంగా ఏదేమైనప్పటికీ మహిళలు, వృద్ధులు వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి వెనుదనగా ఉన్నారంటున్నారు. మరి టీడీపీకి ఎవరు చదువుకున్న వాళ్ళు వెనుదనగా ఉన్నారని ప్రచారం చేస్తుంది. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న వ్యక్తిని అనూహ్యంగా తెరపైకి తీసుకుని రావడంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా గెలుపోవడంపై బాగా చర్చించుకున్నారు, ఓటమి దిశగా ప్రయాణిస్తున్నారని ఒకనొక సమయంలో వాళ్ళ వర్గంలో చర్చలు జరిగాయి. ఈ నేపథ్యంలో 2024 అయితే పూర్తి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక సర్వే చేయించుకున్న నేపథ్యంలో ఇక నెల్లూరు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుస్తున్నాడని వాళ్ళకి తెలిసింది. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తున్నారంటే ఇక్కడ ఈయన ఒకప్పుడు టీడీపీలో పనిచేశారు. టీడీపీలో పనిచేయడంతో పెద్ద ఎత్తున టీడీపీలో కూడా సత్సంబంధాలు బాగా ఉండే టీడీపీ నేతలను కూడా పెద్ద ఎత్తున ఎక్కడ విమర్శన చేసిన దాఖలా లేదు. అయితే నెల్లూరు పైన అయితే మాత్రం బాగా పట్టు ఉంది ఇక్కడ. అయితే ఈ నేపథ్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తున్నాడని మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి నా ప్రాణం నిలువెత్తు నిదర్శనం అని ఉవ్వెత్తున పొగడ్తలతో ముంచెత్తిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ రోజు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి పనిచేయడంతో మరి గెలుపోవడంపై వైఎస్ఆర్సీపీకి ఎక్కడో కొద్దిగా సంకుచితం ఉన్నా కూడా ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్తున్నారు. మరి నెల్లూరులో ఖచ్చితంగా నెల్లూరు రూరల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తామని వైసీపీ నాయకులు గట్టిగా చెప్తుంటే టీడీపీ తరఫున పోటీ చేసిన శ్రీధర్ రెడ్డి గారు 160 సీట్లకు పైగా మేము గెలుస్తున్నాం, అందులో నేను ఖచ్చితంగా ఉంటానని చెప్పుకొస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ నెల్లూరు రూరల్లో మాత్రం మనకు తెలిసినంత వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయం సాధించబోతున్నారని తెలుస్తుంది. మరి ఫలితాలు తెలుసుకోవాలంటే జూన్ 4 వరకు వెయిట్ చేయాలి. మరి ఏదేమైనప్పటికీ ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గెలుపోవడం ఎలా ఉండబోతున్నాయో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.